మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
So hi bro.
Hi bro.
So Bigg Boss చూస్తున్నావా?
చూస్తున్నా బ్రో.
సో ఎలా ఉండు ఎలా ఉంటుంది అనుకో బిగ్ బాస్ నీకు?
ఓకే, ఈ సీజన్ అయితే ఓకే ఓకే.
సో నీకు compare this season last season A season బాగా నచ్చింది నీకు?
అంటే సీజన్ ఫోర్ కొంచెం నచ్చింది బ్రో, దానికంటే ఆ, దాని తర్వాత ఇవన్నీ కొంచెం ఏదో అలా అలా బాగున్నాయంటే బాగున్నాయి.
ఉమ్.
ఈ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ వచ్చిన తర్వాత ఇక ఈ సీజన్ కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది అంతే.
బాగున్నాయంటే బాగున్నాయి. ఆ. అంటే బ్రదర్ ఇప్పుడు లాస్ట్ సీజన్ మనకి చూసుకుంటే ఘర్షణ వాతావరణం మొత్తం నెలకొంది. ఇక్కడ పోలీసులు మొత్తం కొట్టేసుకున్నారు, బస్సులు పగల కొట్టేశారు, అట్లా జరిగింది.
అవునవును, అదే అమ్మర్ది.
సో ఇప్పుడు కూడా అట్లా జరిగే జరిగే అవకాశాలు ఉన్నాయంటారా ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో దగ్గర?
ఏమో ఇంత ఇంతమంది పోలీసులను చూశాక ఇక అయితే వాళ్ళకే దెబ్బలు, మన వాళ్ళకే దెబ్బలు తగులుతాయి ఇక పోలీసు వాళ్ళకి ఏం కాదులే.
ఆ. ఆ. అంటే ఇప్పుడు ఆ.
ఉమ్, ఏమి అట్లాంటివి ఏం కావు. అందుకే చాలామంది నియర్లీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ దిగారంట, పోలీసులు దిగారంట.
నాలుగు వందల మంది పోలీసులేడా? ఆ.
చాలా ఫుల్ సైడ్స్ మొత్తం టైట్ టైట్ చేశారు. అందుకే మనల్ని లోపల కూడా పంపిస్తలేరు.
ఆ.
అది
సో ఇప్పుడు బ్రదర్ మీకు బిగ్ బాస్లో ఇప్పుడు ఈ సీజన్లో నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
గౌతమ్,
గౌతమ్. సో ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నావు మరి?
గౌతమే అవును.
గౌతమా? సో అంటే ప్రేరణ బాగానే ఆడుతుంది, నిఖిల్ బాగానే ఆడుతున్నాడు, అవినాష్ బాగానే ఆడుతున్నాడు, నబీల్ బాగానే ఆడుతున్నాడు.
ఇక ఇక అందరు అందరు బాగానే ఆడతారు కానీ ఇక ఫస్ట్ నేను నబిల్ అంటే సీజన్ స్టార్టింగ్లో నబిల్ విన్ అవ్వాలని నేను కోరుకున్నా. తర్వాత మధ్యలో ఒపీనియన్ చేంజ్ అయ్యి ప్రేరణ అనుకున్నా.
ఆ, మేడం ఒక్క నిమిషం పిలవండి ఒకసారి.
ఆ, తర్వాత ఇప్పుడు లాస్ట్కి అంటే వైల్డ్ కార్డ్ వచ్చాక ఇక గౌతమ్ అప్స్ అండ్ డౌన్ చూశాక ఇక గౌతమ్ విన్ విన్ అవ్వాలని కోరుకున్నా అంతే.
ఆ. ఉమ్. అంటే ఇప్పుడు చాలా మంది నిఖిల్ అంటున్నారు, దానికి ఏమంటారు మరి? జీర్ణించుకోగలుగుతారా మరి?
ఆ, ఇది అది అంటే ఎంతమంది అనుకుంటామో దాని దాన్ని బట్టే ఉంటుంది కదా, ఎంత ఎన్ని ఓట్స్ వస్తాయో. అంటే ఇప్పుడు గౌతమ్ విన్ అయినా విన్ అవ్వకపోయినా కూడా మాకు విన్నర్ లెక్కే కదా.
ఆ. ఓకే. అంటే ఇప్పుడు సపోజ్ ప్రతి సీజన్లో కూడా సూట్ కేసు తీసుకొని బయటకు వస్తూ ఉంటారు కొంతమంది.
యాక్సెప్ట్ the reality. అవునవును,
సో ఈ సీజన్లో కూడా ఎవరైనా సూట్ కేసు తీసుకొచ్చి సూట్ కేసు తీసుకొని బయటకు వస్తారు అనుకుంటున్నా?
అప్పుడు ఒక సీజన్లో శ్రీహాన్ డైరెక్ట్ అంటే విన్నర్ శ్రీహానే ఉన్నప్పుడు డైరెక్ట్ ఏంది సూట్ కేసు తీసుకొని బయటకు వచ్చేస్తాడు. అట్లా మేబీ నిఖిల్ కూడా చాలాసార్లు అన్నారు కదా, నా ఫ్యామిలీ చాలా ప్రాబ్లంలో ఉన్నాయి, మనీ చాలా అవసరం, అట్లా మిడిల్ క్లాస్ మేబీ అంటే ఎక్కువ థర్టీ ఫార్టీ ల్యాక్స్ డిమాండ్ చేస్తే తీసుకుంటాడు ఏమో అని అనుకుంటున్నా.
ఒకవేళ సపోజ్ తీసుకున్నాడు అనుకో, అప్పుడు ప్రజలు ఓట్లు వేసి కూడా పాపం నమ్మకం పోగొట్టుకున్నట్టే కదా.
ఇది ఆ, అందరు వచ్చింది ఇక్కడ డబ్బు కోసమే కదా బ్రో. వాళ్ళేం ఆ, ప్రజల ఎంత ఉన్నా కూడా మనీ మనీ మ్యాటర్స్.
ఉమ్. ఉమ్.
డబ్బు ఎవరికైనా ఉంటే ఎవరైనా హీరోనే కదా.
ఓకే.
అదే
సో ఓవరాల్గా ఈరోజు ఏం జరగబోతుంది అనుకుంటున్నాను మరి?
ఇక విన్నర్ నిఖిల్ ఆర్ గౌతమ్ ఎవరో ఒకరు ఇక అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇక గొడవలు ఏం కావని నేను అనుకుంటున్నా.
అంటే నిఖిల్కి బాగా ఫ్యాన్ బేస్ ఉన్నట్టు కనిపిస్తుంది ఇక్కడ.
ఇక ఫ్యాన్ బేస్ అంటే ఇప్పుడు జ- కన్నడ నుంచి కూడా చాలామంది యూనివర్సిటీ యూనివర్సిటీలోకి వెళ్ళి ఓట్లు వేయించారంట.
వచ్చారా? అవును.
అది అది కూడా చాలా టాక్ వచ్చింది.
ఉమ్.
ఇక మా గౌతమ్కి టూ స్టేట్స్ నుంచి పడితే నిఖిల్కి ఏమో త్రీ త్రీ స్టేట్స్ నుంచి పడతాయి.
ఉమ్.
సో ఇక ఓటింగ్ అట్లే హై హైయెస్ట్ వస్తుంది కదా ఎ- ఎలాగైనా.
ఉమ్. ఉమ్. ఓకే.
సో అట్లయినా విన్ అవ్వచ్చు మేబీ.
ఓకే, ఓవరాల్గా అయితే నీ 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 పర్పె నీ పర్స్పెక్షన్ ప్రకారం గౌతమ్.
గౌతమ్ నా పర్సెప్షన్ ప్రకారం.
Okay bro, thank you.